Hello friends, welcome back to our channel. భారత కమ్యూనిటీకి చెందిన Kash Patel Federal Bureau of Investigation FBI 9వ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఆయన ప్రమాణ స్వీకార సమయంలో హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీతపై ప్రమాణం చేయడం విశేషం. యుఎస్ సెనేట్ కాష్ పటేల్ను FBI డైరెక్టర్గా నియమించిన తర్వాత US attorney general Pam Bondi పటేల్తో ప్రమాణ స్వీకారం చేయించారు. కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో ఐసెన్ హోవర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ భవనంలో ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. బ్రే స్థానంలో కాష్ పటేల్ FBI డైరెక్టర్గా నియమితులయ్యారు. అయితే కాష్ పటేల్ భగవద్గీతపై ప్రమాణం చేయడంతో ఆయనపై భారతీయులు ప్రశంసలు కురిపిస్తున్నారు. కాగా దేశంలోని ప్రధాన సమైక్య చట్ట అమలు చేసే సంస్థకు నాయకత్వం వహించే ఈ అవకాశాన్ని కాష్ పటేల్ తన జీవితంలో గొప్ప గౌరవంగా భావిస్తున్నట్లు తెలిపారు. FBI జవాబుదారీతనంతో పనిచేస్తుందని హామీ ఇచ్చారు. పటేల్ ప్రమాణ స్వీకారోత్సవం తర్వాత FBIలో సమగ్రత, న్యాయాన్ని పునరుద్ధరించాల్సిన సమయం ఆసన్నమైంది. అమెరికాను మళ్లీ సురక్షితంగా చేయండి అంటూ వైట్ హౌస్ అధికారిక ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. పటేల్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముందు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ విలేకరులతో మాట్లాడుతూ ఆ పదవిలో పటేల్ అత్యుత్తమ వ్యక్తిగా ఉంటారని భావిస్తున్నారని అన్నారు. అలాగే FBI ఏజెంట్లు పటేల్ను ప్రేమిస్తారని వెల్లడించారు. మాట్లాడుతూ FBI డైరెక్టర్గా ఎవరిపై ఎటువంటి ప్రతీకారం తీర్చుకునే ఉద్దేశం తనకు లేదని, కేవలం రాజ్యాంగాన్ని అనుసరించాలని తాను పనిచేస్తానని చెప్పారు. తనపై కొంతమంది చేస్తున్న ఆరోపణలు సరికాదని, అవి తన పరువుకు భంగం కలిగించేందుకు దురుద్దేశంతో చేస్తున్నారంటూ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి కాష్ పటేల్ ప్రేయసి అలెక్సిస్ విల్కిన్స్, ఇతర కుటుంబ సభ్యులు హాజరయ్యారు. అయితే ఎవరి అలెక్సిస్, వీరిద్దరి లవ్ స్టోరీ ఏంటి అనే ఆసక్తి ఏర్పడింది. ప్రమాణ స్వీకారం తర్వాత పటేల్ ప్రసంగిస్తూ తన కుటుంబం, స్నేహితులకు ధన్యవాదాలు తెలిపారు. వారి వల్లే తానిక్కడ ఉన్నానని చెప్పాడు. అలాగే సోదరి నిషా మేనల్లుడు లండన్ నుంచి వచ్చారని పేర్కొన్నారు. తన అందమైన ప్రేయసి అలెక్సిస్ కూడా ఇక్కడే ఉంది అనగానే చప్పట్లు మారుమ్రోగిపోయాయి. కాష్ పటేల్ అక్టోబర్ 2022లో జరిగిన కన్జర్వేటివ్ రీ అవేకెన్ అమెరికా టూర్లో అలెక్సిస్ను మొదటిసారి కలిశారు. ఇద్దరు దేశభక్తులు, వారు సంప్రదాయవాద విలువలను ఇష్టపడతారు. అలా వారిద్దరి పరిచయం క్రమంగా బలపడింది. 2023లో డేటింగ్ ప్రారంభించారు. అలెక్సిస్ వినాష్ విల్లేకు చెందిన గాయని, పాటల రచయిత్రి కూడా. అనేక స్వచ్ఛంద సంస్థలతో కలిసి పనిచేస్తోంది. 1999 నవంబర్ 3న ఆమె ఆర్కాన్స్లో పుట్టింది. అయితే ఆమె బాల్యమంతా ఇంగ్లాండ్, స్విట్జర్లాండ్లోనే గడిచింది. అమెరికా వచ్చిన తర్వాత సంగీతం మీద ఇష్టం ఏర్పడింది. బెల్మాంట్ విశ్వవిద్యాలయంలో చదివి వ్యాపారం, రాజకీయ శాస్త్రంలో గ్రాడ్యుయేషన్ చేసింది. కేవలం 8 ఏళ్ల వయసులో తన మొదటి పాటను రాయడం విశేషం. Williams Murray writing award, economic critical thinking అవార్డులను గెలుచుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.